ఇది ప్రజల సంక్షేమ ప్రభుత్వమని, రాష్ట్ర అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలను సగర్వంగా నిర్వహిస్తుందని పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి తెలిపారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తొలి మాసం నుండే ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు పెంచి ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేస్తున్నామని అన్నారు. డిసెంబర్ 1 ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే ప్రభుత్వం నవంబర్ 30నే పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందన్నారు. అందులో భాగంగా శనివారం పుట్టపర్తి నియోజకవర్గంలోని కొత్తచెరువు మండలం కేశాపురం, మైలసముద్రం, నారేపల్లి పంచాయతీల్లో, బుక్కపట్నం ఎస్సీ కాలనీలో, కొత్త చెరువులో ఎమ్మెల్యే చేతుల మీదుగా లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ప్రజల తరపున ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు.
వెంకటాంపల్లి పోతన్న. 6000 జాగ్రత్త. ఆయమ్మకి ఇస్తావు, నువ్వు తీసుకుంటావా? ఆయమ్మ దగ్గర ఖర్చు పెడతావు, నీ దగ్గర పెట్టుకుంటావా? ఆయమ్మ దగ్గర ఇచ్చే. అటుపక్క చూడమ్మా. Right right. చెప్ప. 4000 నాగప్పనా?
కృష్ణమూర్తి. కొంచెం వెనక్కి రండి, మీకు కనపడండి.
చూసుకో.
ఇక్కడ చూడండి.
పెన్షన్ పంపిణీకై వచ్చామండి. అందరూ కూడా చాలా ఆనందంగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇది 6వ నెల. తూచా తప్పకుండా 3,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయలు ప్రతి ఒక్క ఇంటికి వచ్చి చేరుతుంది. ఇంకా బాగాలేని వాళ్ళకి 6,000, తర్వాత 10,000, 15,000 కూడా వాళ్ళ ప్రాబ్లం బట్టి వాళ్ళకి అందుతుంది. గత ప్రభుత్వం చేసినట్టు కాకోకుండా ఒకటేసారిగా పెంచి చూపించారు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్కరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చాలా హ్యాపీ. ఇవాళ పొద్దు నుంచి సాయంత్రం లోపలే దాదాపు 65 లక్షల కుటుంబాలకి 4,400 కోట్లు పంచడం జరుగుతుంది. ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎక్కడా కూడా లేనంత విధంగా పెన్షన్ పంపిణీ జరుగుతుంది. అది మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరుగుతుంది. బడ్జెట్ సర్ప్లస్ ఉన్న స్టేట్స్ కూడా, ఉత్తరప్రదేశ్ ఇంకా చాలా వేరే వేరే చోట్ల కూడా బడ్జెట్ ఉన్న చోట కూడా 900, 1100 మ్యాక్సిమం ఉండేది 1500 మాత్రమే చాలా స్టేట్స్లో పెన్షన్ అనేది. కానీ మన స్టేట్ మాత్రమే 4,000 రూపాయలు ఇస్తుందంటే ఇది కేవలం సీఎం గారికి ఉన్న ప్రజల పట్ల ఉన్న వాళ్ళకు ఉన్న చిత్తశుద్ధికి మెయిన్ ఎగ్జాంపుల్ చూపిస్తుంది. చాలా ఆనందంగా ఉంది. నాకు కూడా ఈ అవకాశం వచ్చి ప్రతి నెల నేను వచ్చి మా కాన్స్టిట్యున్సీలో మా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
సాధారణంగా ప్రజలు దీపావళి పండుగ జరుపుతారు, ఉగాది పండుగ జరుపుతారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రతి నెల 1వ తేదీ పండుగ వస్తుంది. కారణం ఏమంటే 65 లక్షల కుటుంబాలకు ఆర్థికంగా వాళ్ళ అవసరాల నిమిత్తం 4,400 కోట్లు ఒక్కరోజే డిస్ట్రిబ్యూట్ చేస్తాం. కాబట్టి సంవత్సరానికి 12 పండుగలు, 5 ఏళ్ళకి 60 పండుగలు ఆంధ్రప్రదేశ్లో మాత్రం వస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎన్నికల ప్రణాళికలో ఏదైతే చెప్పామో అవన్నీ తూచా తప్పకుండా పాటిస్తున్నాం. ఇంతవరకు గ్యాస్ కనెక్షన్స్ వేలాది మందికి ఇచ్చాం. పెన్షన్లు 3,000 రూపాయలు 4,000 రూపాయలు చేయడమే కాకుండా వికలాంగులకు 3,000 6,000 చేశాం, బాగలేకపోతే 10,000 చేశాం, మంచాన పోరా పడిపోతే 15,000 రూపాయలు కూడా చేయడం జరిగింది. ఇంకా తొందరలోనే 50 సంవత్సరాలు దాటిన బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ పెన్షన్లు ఇవ్వబోతున్నాం. ఇది చాలా మంచి పరిణామం. పేదరికంలో దారిద్ర్య రేఖ తక్కువగా ఉండే వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఉపశమనం కలిగిస్తుంది. చాలా ఉన్నప్పటికీ కూడా ఈ సాయం చేస్తున్నాం కాబట్టి ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రభుత్వం ఎంత కమిట్మెంట్తో చేస్తా ఉంది, ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంది, ప్రజల పట్ల ఎంత ప్రేమతో పనిచేస్తుంది ప్రజలు కూడా గుర్తించాలని సందర్భం గుర్తు చేస్తూ, ఇంకా ఎంతమంది అర్హులు ఉంటే అంతమంది కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, ఈరోజు పెన్షన్ డే ఒక రోజు ముందే ఇస్తున్నాం. మామూలుగా అయితే వాళ్ళు పెన్షన్లు ఇచ్చేది మర్చిపోయారు, జీతాలు కూడా ఇచ్చేది మర్చిపోయారు. జీతాలు 1వ తేదీ లోపల ఇస్తున్నాం, పెన్షన్ అది ఇస్తున్నాం. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రత్యేకత. Thank you.